Navata టీవీకి స్వాగతం.
ఢిల్లీ ఘటనతో కాకినాడలో పోలీసుల హై అలర్ట్. ఢిల్లీ ఘటన నేపథ్యంలో కాకినాడ జిల్లా పోలీస్ యంత్రాంగం అప్రమత్తమైంది. నగరంలో విస్తృత తనిఖీలు నిర్వహించిన అనంతరం ఎస్పీ బిందు మాధవ్ మీడియాతో మాట్లాడారు. జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలకు తావులేకుండా పటిష్ట చర్యలు చేపట్టామన్నారు. ఇప్పటికే పలువురు అనుమానితులను అదుపులోకి తీసుకున్నామని, జిల్లావ్యాప్తంగా నిఘా పెంచామని స్పష్టం చేశారు. ఈ తనిఖీల్లో డీఎస్పీ మనీష్ దేవరాజ్ పటేల్ పాల్గొన్నారు.
ఈరోజు సాయంత్రం ఢిల్లీలో రెడ్ ఫోర్ట్ దగ్గర గేట్ వన్ దగ్గర జరిగిన బ్లాస్ట్ నిమిత్తం మొత్తం స్టేట్ అంతా హై అలర్ట్లోకి రావడం జరిగింది. దానిలో భాగంగా కాకినాడ డిస్ట్రిక్ట్లో కూడా అందరు ఆఫీసర్స్కి అలర్ట్గా ఉండమని, నైట్ అంతా బ్రిస్క్గా మూవ్ అవ్వమని, all sensitive places, bus stand కానీ రైల్వే స్టేషన్ కానీ ఎక్కడైతే ఎక్కువ క్రౌడ్ రావడానికి అవకాశం ఉందో అన్ని ప్లేసెస్ వెరిఫై చేసి యాంటీ సాబిటాజ్ చెక్ కండక్ట్ చేసి బీడీ టీం కూడా తిరుగుతున్నారు అన్ని చోట్ల. దీంతో పాటుగా సర్ప్రైజ్ వెహికల్ చెకింగ్ కూడా అక్కడక్కడ కండక్ట్ చేస్తున్నాం, so that any suspicious movement of anybody will be monitored and appropriate action taken.